Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఇక ఈ రెండు రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేశారు. ఇక ఈ తేదీ నుంచి రెండు లక్షల రూపాయల రుణాలను అయితే మాఫీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల లిస్టులో భాగంగా రైతులందరికీ కూడా మనకు మొదటి విడత కింద అరవై ఆరు వేల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని, కేవలం లిస్టులో ఉన్న వారికి మాత్రమే డబ్బులు విడుదలవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చూసుకోవాలి, ఎవరిని అడిగితే చెప్తారు, అంతేకాకుండా రుణమాఫీ అనేది ఎప్పటి నుంచి మొదలవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేస్తేనే మరింత సమాచారం మీకు అందరికీ కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామన్నారు. ఈ రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేయడానికి రైతులందరికీ కూడా ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక రైతు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రైతు కార్పొరేషన్ల ద్వారా అర్హుల వివరాలను సేకరించడం జరిగింది. ఇక ఈ అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా రుణమాఫీ కింద మొదటి విడత అరవై ఆరు వేల రూపాయల వరకు కూడా రుణమాఫీ అవుతుంది. మూడు విడతల్లో రుణమాఫీ చేస్తారు. ఈ నెల పదహారో తేదీ నుంచి కూడా రుణమాఫీ అనేది మొదలవుతుంది. ఈ నెల పదహారు నుంచి రుణమాఫీని మొదలుపెట్టి వచ్చే నెల పదిహేనో తారీఖు లోపు పూర్తి స్థాయిలో రుణమాఫీని పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. మూడు విడతల్లో రుణమాఫీ ప్రక్రియ అయితే ఉంటుంది. అంతేకాకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని సూచించడం జరిగింది. దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ అంశాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఇందులో భాగంగా మనకు లిస్టులో పేర్లు అయితే మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మీ మీ కార్పొరేషన్ల ద్వారా, రైతు సహకార సంఘాల ద్వారా మీరు ఈ లిస్టులో పేర్లు అనేది చూసుకోండి. లిస్టులో పేరున్న ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది వర్తిస్తుంది. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.